జమ్మూ కాశ్మీర్ పెహల్గాంలో అమాయకులైన పర్యాటకులపై ఉగ్రవాదుల దాడులను తీవ్రంగా ఖండించారు.
తెలంగాణ న్యాయవాదులు రంగారెడ్డి జిల్లా కోర్టులో ఈ తీవ్రవాద కార్యకలాపాలకు వ్యతిరేకంగా న్యాయవాదులు పెద్ద ఎత్తున నిరసనలు తెలియజేస్తూ పాకిస్తాన్ ముర్దాబాద్, save Kashmir, Pakistan down down అంటూ నినాదాలు ఇస్తూ వ్యతిరేకంగా స్లోగన్లు ఇస్తూ కోర్టు ముందు తెలియజేశారు. పాక్ ఆక్రమిత కాశ్మీర్ వెంటనే వెనక్కి తీసుకోవాలని, ప్రజలందరూ కూడా కేంద్ర ప్రభుత్వానికి అండగా నిలవాలని పిలుపునిచ్చారు. ఇలాంటి సమయంలో దేశ ప్రజలందరూ కూడా ఐకమత్యంగా ఉండాలని, పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాద సంస్థలను సర్జికల్ స్ట్రైక్ ద్వారా లేదంటే కాశ్మీర్ను భారత సైన్యం జల్లెడపట్టి ఏరివేయాలని తీవ్రవాదాన్ని పిలుపునిచ్చారు. ఈ పరిస్థితుల్లో పాకిస్తాన్కి సరైన సమాధానం చెప్పకపోతే భారతదేశ ప్రజల ముందు భారత ప్రభుత్వం దోషిగా నిలబడవలసిన సందర్భం ఏర్పడుతుందని పిలుపునిచ్చారు. పాకిస్తాన్ ఖబర్దార్ అంటూ కోర్టు ప్రాంగణమంతా కలియ తిరుగుతూ నినాదాలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పులిహారి గోవర్ధన్ రెడ్డి, ఉపేంద్ర, రామచంద్రరావు, సత్యనారాయణ రెడ్డి, విప్లవారెడ్డి, ప్రదీప్, నగేష్, రాజేశ్వరరావు, చంద్రశేఖర్, బాలరెడ్డి మరియు జూనియర్ సీనియర్ న్యాయవాదులు పాల్గొన్నారు.
పహల్గాంలో మరి ఉగ్రవాదులు భారత పౌరుల్ని అత్యంత పాశవికంగా మరి తుపాకులతోటి కాల్స్తూ మరి వాళ్ళ బట్టలు కూడా ఇప్పి వీళ్ళు ఏ మతానికి సంబంధించిన వాళ్ళు అని చెప్పి దాన్ని చూసి హిందువుల్నే ఈ రకంగా చంపడం, మరి ముస్లింలని వదిలివేయడం అనేది అత్యంత దుర్మార్గమైనటువంటి చర్యగా భావిస్తూ ఉన్నాం. గతంలో కూడా దపదపాలుగా ఇట్లా మరి ఈ కాశ్మీర్లో ఈ ఉగ్రవాద సంస్థలు పాకిస్తాన్ తోటి ప్రేరేపించబడుతున్నటువంటి సంస్థలు ఏవైతే ఉన్నాయో అవి ఈరోజు కాశ్మీర్ అభివృద్ధికి పెను సవాలుగా మారినాయి. ఆర్టికల్ త్రీ సెవెంటీ తీసివేసిన తర్వాత కాశ్మీర్లో సామాన్య ప్రజలు, పేద ప్రజలు ఈరోజు బ్రహ్మాండంగా వాళ్ళు వృద్ధిలోకి వస్తున్నారు, పనిచేసుకుంటున్నారు. భారతదేశంలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది రాష్ట్రాల నుంచి మరి అక్కడికి పర్యాటకులు పెద్ద మొత్తంలో కాశ్మీర్కి పోవడం జరుగుతూ ఉన్నది. అక్కడ వచ్చినటువంటి పర్యాటకుల్ని ఈ రకంగా భయభ్రాంతులకు గురి చేసి మరి ఐక్యతను దెబ్బతీసి ఈ దేశంలో అలజడుల్ని ప్రేరేపించి భారతదేశం యొక్క కీర్తి ప్రతిష్టల్ని దిగజార్చి భారతదేశాన్ని మరి రెచ్చగొట్టి కవింపు చర్యలకి పాల్పడుతున్నటువంటి ఈ తీవ్రవాద ఈ చర్యల్ని భారత ప్రజలందరూ కూడా ఖండిస్తా ఉన్నాం. తెలంగాణ న్యాయవాదులుగా మేము ముఖ్యంగా ఖండిస్తా ఉన్నాం. ఇది అసమర్థుల చర్య, ఇది పిరికి పందుల చర్యగా దీన్ని భావిస్తా ఉన్నాం. భారత ప్రభుత్వం వెంటనే దీని మీద స్పందించాలి. దీనికి సరైనటువంటి సమాధానం చెప్పకపోతే ఇలాంటి దుందుడుకు చర్యలకు వాళ్ళు మళ్ళా ముందుకొస్తారు. కాబట్టి వాళ్ళని సర్జికల్ స్ట్రైక్ ద్వారానో లేకపోతే ఆపరేషన్ మొత్తం కూడా జల్లెడబట్టి కాశ్మీర్లో ఆ కాశ్మీర్లో ఉన్నటువంటి ఆ పీఓకేలో కానీ లేకపోతే మిగతా ప్రాంతంలో ఈ తీవ్రవాద సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా తుదిమట్టించాలని చెప్పేసి భారత ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నరేంద్ర మోడీ గారికి కూడా మేము, ప్రధానమంత్రి గారికి మేము ఇక్కడ ఉన్నటువంటి న్యాయవాదుల పక్షాన మీ అందరికి కూడా మేము మీ పక్షాన ఉంటాం. ఇది అవకాశం కాబట్టి ఏదైతే పాకు ఆక్రమిత కాశ్మీర్ ఉండదో ఇది సంవత్సరాల సంవత్సరాలుగా పెండింగ్ లో ఉన్నది. మీరు ఎట్లయితే త్రీ సెవెంటీ ఆర్టికల్ తీసేశారు, త్రిబుల్ తలాక్ చేశారు, రామ జన్మ భూమి కూడా నిర్మించారు. కాబట్టి మీరు ఇట్లాంటి జటిలమైన సమస్యల పట్ల మరొకసారి మీ కేంద్ర మంత్రివర్గం అందరం కూడా ఈరోజు కూర్చుంటామని మేము వార్తల ద్వారా చూస్తా ఉన్నాం. సరైనటువంటి సమయంలో సరైనటువంటి నిర్ణయం తీసుకోకపోతే మీరు కూడా అసమర్థులుగా ఈ భారతదేశ పౌరుల మధ్యలో నిలబడిపోయే ప్రమాదం ఉన్నది. కాబట్టి భారతదేశానికి కుక్క కాటుకు చెప్పు దెబ్బలాగా వాళ్ళని రేపు రాబోయే కాలంలో తరిమి తరిమి ఈ బార్డర్ల నుంచి మరి పరిగెత్తించే వరకు కూడా భారత సైన్యం ముందుకు పోవాలని చెప్పి ఈ పోయే కార్యక్రమంలో తెలంగాణ కాదు భారత న్యాయవాదులందరూ కూడా ఈ భారత సర్కార్.